హాయ్ అండి, నమస్తే. Welcome back to Anu Abhiruchi. నేను మీ అనుషాని. నేను ఈరోజు ఒక హెల్దీ లడ్డు చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా హెల్దీ అన్నమాట. అంతే ఈజీగా చేసుకోవచ్చు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎటువంటి పాకం కూడా యూస్ చేయకుండా మనం ఈ లడ్డూని ప్రిపేర్ చేసుకుంటున్నాము. మనం మన బాడీకి అవసరమయ్యే పోషకాలన్నీ ఈ లడ్డూలో ఉంటాయన్నమాట. అంత హెల్దీ అన్నమాట ఈ లడ్డు. మనం పిల్లలకు రోజు ఒకటి చొప్పున మనం ఇస్తే కనుక చాలా పుష్టిగా బలంగా తయారవుతారండి పిల్లలు. పిల్లలే కాదు, పెద్దవాళ్ళు కూడా రోజు ఒకటి తీసుకుంటే మన బాడీకి అవసరమయ్యే పోషకాలన్నీ మనం ఈ లడ్డూలో మనం పొందవచ్చు. అంత Tasty గా ఉంటుంది, అంత ఈజీగా కూడా ఉంటుంది. ఈ లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపిస్తాను. ఇది చూపించేటప్పుడు దీనిలో ఉన్న పోషకాలు, దీనివల్ల యూజెస్ కూడా చెప్తూ మీకు చూపిస్తాను. ఒకసారి దీనివల్ల యూజెస్ అన్నీ తెలుసుకోండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని ఒక కప్పు నువ్వులు తీసుకుంటున్నానండి. తెల్ల నువ్వులు, మీరు నల్ల నువ్వులైనా తీసుకోవచ్చు. నేను తెల్ల నువ్వులు తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ నువ్వులు వేసుకున్నాక అదే కప్పుతో అవిసె గింజలు అంటారు కదా, ఫ్లాక్స్ సీడ్స్, అవి వేసుకుంటున్నాను. ఇవి బాగా రోస్ట్ చేసుకోవాలండి. ఒక హై ఫ్లేమ్లో పెట్టుకుంటే 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా తిప్పుతూ ఉండాలి హై ఫ్లేమ్లో పెట్టుకున్నప్పుడు, లేకపోతే మాడిపోతాయండి, అది గుర్తుంచుకోండి. ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకోండి, ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఇప్పుడు ఈ నువ్వుల్లో మనకు చాలా రకాల ఉపయోగాలు ఉన్నాయన్నాను కదా. నువ్వులు చాలామందికి తెలిసే ఉంటుందండి. మనం దీనివలన ఐరన్ శాతం ఎక్కువగా ఉంటుంది నువ్వుల్లో. దీనిలో మాంసకృత్తులు, అమినో యాసిడ్స్ చాలా బాగుంటాయండి. దీంతో తయారైన నూనెను వాడటం వలన, నువ్వుల నూనెను వాడటం వలన మనం అధిక రక్తపోటు, మనం బ్లడ్లో ఉన్న షుగర్ లెవెల్స్ కూడా అదుపులో ఉంచుకోవచ్చు. అధిక రక్తపోటు అంటే బీపీ ఉంటుంది కదా, అది అదుపులో ఉంచుకోవచ్చు అనమాట. మనం బ్లడ్ శాతం తక్కువగా ఉన్న వాళ్ళు ఈ నువ్వులు తీసుకోవటం వలన బాగా బ్లడ్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు అండి. దీంట్లో ఐరన్ శాతం ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు flax seeds కూడా యూస్ చేస్తున్నాం కదా, ఫ్లాక్స్ సీడ్స్ వల్ల కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఈ నువ్వులు మనం రోజు బ్లడ్ తక్కువగా ఉన్నవాళ్ళు, బలహీనంగా ఉన్నవాళ్ళు రోజు ఒక nuvvula laddu కానీ, నువ్వులు ఒక 2 స్పూన్స్ కర్రీస్ రూపంలో కానీ, ఏ కర్రీస్లో ఈ పొడి వేసుకోవచ్చు. ఇలా నువ్వులు మనం మన బాడీకి మనం తీసుకుంటే చాలా ఉపయోగాలు ఉన్నాయి. మనం ఆరోగ్యంగా ఉంటామండి నువ్వులు తీసుకోవటం వలన. ఎందుకంటే చెడు కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది ఇది. మన దీంట్లో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది. దీనివలన మనకు ఏంటంటే జీర్ణక్రియ సమస్యలను తగ్గించుకోవచ్చు అనమాట. మనం మోషన్ కూడా బాగా ఫ్రీగా అయిపోతుందండి నువ్వుల వలన. ఈ ఫ్లాక్స్ సీడ్స్ ఉన్నాయి కదా, ఈ ఫ్లాక్స్ సీడ్స్ వల్ల కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయి మనకు. ముఖ్యంగా రోజు ఎర్లీ మార్నింగ్ అంటే 9 మనం టిఫిన్ చేయకముందు 1 or 2 spoons కనుక ఈ ఫ్లాక్స్ సీడ్స్ తీసుకుంటే మనం రోజంతా యాక్టివ్గా పనిచేసుకోవచ్చండి. నీరసం ఉండదు, బలహీనంగా ఉండదు. అవిసె గింజల్లో కూడా చెడు కొలెస్ట్రాల్ని తగ్గించే లక్షణాలు ఎక్కువగా ఉన్నాయండి. మనకు మధుమేహం తగ్గే ఛాన్సెస్ చాలా ఉంటాయి. దీంట్లో ముఖ్యంగా ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి అన్నమాట. ఇది మనకు జుట్టుకు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. జుట్టు ఎదుగుదలకు, హెయిర్ గ్రోత్కి, హెయిర్ లాస్ ఉండదండి, హెయిర్ గ్రోత్కి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. తర్వాత నేను 2 కప్పులు పల్లీలు తీసుకుంటున్నాను. 1 కప్పు నువ్వులు, 1 కప్పు flax సీడ్స్ తీసుకున్నాను కదా, అవిసె గింజలు అంటారు కదా, అవి చెరొక కప్పు తీసుకున్నాను కదా. ఇప్పుడు 2 కప్పుల పల్లీలు తీసుకుంటున్నాను. పల్లీల వలన కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయి, తెలుసు కదా అందరికీ. చాలామంది మన పెద్దవాళ్ళు పల్లీలు తినమనే ఎక్కువ ప్రిఫర్ చేస్తారండి. మనం వంట నూనె కూడా వేరుశనగ నూనె ఎక్కువ వాడండి మీరు. ఈ రోజుల్లో పిల్లలు sunflower oil, rice bran oil ఇట్లా వాడుతూ ఉంటారు. కానీ వేరుశనగ నూనె కర్రీస్కి కంపల్సరీ వాడండి అని చెప్తూ ఉంటారు. మంచి వేరుశనగ నూనె వాడండి అని చెప్తూ ఉంటారు. ఎందుకంటే ఈ వేరుశనగ గుళ్ళు చాలా మనకు బాగా ఉపయోగపడతాయండి. ఇది కూడా మనకు బ్లడ్ని ఇంప్రూవ్ చేసే పనిలో ఉంటుంది. ఇది కూడా వేరుశనగ బలంగా తయారవుతారండి. వేరుశనగ మన పెద్దవాళ్ళు అందరూ బాగా వేరుశనగ గుళ్ళతో పప్పు చెక్క ఇవన్నీ చేసుకొని తింటేనే ఇంత బలంగా ఉన్నారు ఇప్పటికి కూడా. అంటే ఎక్కువ మోతాదులో తినకూడదు, కానీ రోజుకు మాత్రం కంపల్సరీ ఒక పప్పు చెక్క, అదే పప్పుండ తింటే చాలా మంచిదండి. పిల్లలకు కూడా చాలా మంచిది. నేను ఈ లడ్డూలోనే అన్నీ కలిసి వచ్చేటట్టుగా ఈ లడ్డూలోనే మనం నువ్వులు, ఫ్లాక్స్ సీడ్స్, పల్లీలు అన్నీ దీనిలో వేసి అంత హెల్దీగా చూపించబోతున్నాను. ఇప్పుడు దీన్ని ఈ పల్లీల్ని మిక్సీ వేసుకున్నానండి. ఈ పల్లీల్ని ఇలా మిక్సీ వేసేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. పల్లీల్ని నేను ఆల్రెడీ రోస్ట్ చేసుకున్నానండి. రోస్ట్ చేసుకున్న పల్లీలు ఉన్నాయి నా దగ్గర, వేయించుకున్న పల్లీలు ఉన్నాయి. వేయించుకున్న పల్లీలు లేకపోతే మీరు ఒకసారి వేయించుకోండి. నేను నువ్వులు, ఫ్లాక్స్ సీడ్స్ ఎలా అయితే వేయించుకున్నామో అలానే వేయించుకోండి. ఇప్పుడు వేయించుకున్నాక మిక్సీ పెట్టేసుకున్నాం కదా, అది పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఈ ఫ్లాక్స్ సీడ్స్ నువ్వులు కూడా ఆరిపోయాయండి, చల్లారాయి. ఈ చల్లారిన ఫ్లాక్స్ సీడ్స్ నువ్వులు కూడా మిక్సీలో వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాము.
తెలుసుకున్నారు కదండి దీనివలన యూజెస్ చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వారి గురించి నేను చెప్తున్నాను. ఇది ఇప్పుడు మనం మిక్సీ వేసేసుకున్నాం కదా, ముందుగా పల్లీలు వేసుకున్న మిక్స్ ఉంది కదా, దీనిలో అది కలిపేసేయాలండి. దానిలో ఇది కలిపేసేయాలి. మనం నువ్వులు flax seeds వేసుకున్నాం కదా, అవి కూడా దీనిలో పల్లీల మిక్స్లో కలిపేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఎందుకంటే మన నువ్వులు flax seeds ఇవన్నీ పల్లీల్లో బాగా కలుస్తాయి. ఒక చోట ఎక్కువ ఒక చోట తక్కువ రాకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవి బాగా మిక్స్ చేసుకున్నాక నేను నువ్వులు ఒక కప్పు, అవిసె గింజలు ఒక కప్పు, పల్లీలు 2 కప్పులు తీసుకున్నాను కదా. బెల్లం నేను ఒక హాఫ్ కేజీ తీసుకుంటున్నానండి. ఈ కప్పుతో కొలతతో అయితే కప్పున్నర బెల్లం తీసుకుంటున్నాను. హాఫ్ కేజీ బెల్లం పట్టిందండి నాకు, సరిపోయింది. మన స్వీట్నెస్ అనేది చాలా పర్ఫెక్ట్గా సరిపోయింది. మీరు కొంచెం తక్కువగా కావాలి అనుకుంటే 400 గ్రామ్స్ 450 గ్రామ్స్ అలా వేసుకోవచ్చు. ఇప్పుడు నేను యాలకులు ఒక 6 తీసుకొని దీనిలో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు వేసేసుకున్నాక బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం దీనిలో ఎటువంటి పాకము యూజ్ చేయట్లేదు కదా, ఉండ ఎలా వస్తుంది అనుకుంటున్నారా? ఇదంతా బాగా మిక్స్ చేసుకొని ఒకసారి మళ్ళీ మనం గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని మనం ఒకసారి మిక్సీ పట్టుకుంటే లడ్డు అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. తునిగిపోనే తునిగిపోదు లడ్డు. దీనిలో మనం నెయ్యి కూడా యూస్ చేయట్లేదండి. మీకు ఇష్టమైతే ఇంకా హెల్తీగా కావాలి అనుకుంటే కొంచెం నెయ్యిని యూస్ చేయొచ్చు, కొంచెం బాదం పప్పు, డ్రై ఫ్రూట్స్ని యూస్ చేయొచ్చు, వాల్నట్స్ అవి మీకు ఇష్టమైతే అవి కూడా వేసుకోవచ్చు. అవి కూడా రోస్ట్ చేసుకొని ఇట్లానే మిక్సీ వేసుకోవాలండి. ఇప్పుడు ఇదంతా బాగా బెల్లము అదంతా బాగా మిక్స్ చేసుకున్నాం కదా, ఆ మిక్స్ చేసుకున్నది మనం మిక్సీలో వేసేసుకొని ఇలా వేరే కడాయిలోకి కడాయి అవసరం లేదు, వేరే గిన్నెలోకైనా సరిపోతుంది. నేను ఈ కడాయిలోకి తీసుకుంటున్నాను. కడాయి తీసుకున్నాను కదా, మళ్ళీ ఫ్రై చేస్తారేమో అనుకోకండి. నేను ఏది ఎటువంటి ఫ్రై చేయను, ఊరిక నేను అలా గిన్నె లేదు పక్కన అది దొరికింది అందుకని అది తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా బాగా మళ్ళీ మిక్సీ వేసుకొని దానిలో ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాం కదా. ఇప్పుడు ఇది ఎలా వస్తుంది లడ్డు అని కొంతమందికి అనుమానం ఉండొచ్చు, కానీ పర్ఫెక్ట్గా వస్తుందండి. మనం బెల్లం వేసాక ఒకసారి మిక్సీ వేసుకుంటే చాలు, లడ్డు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. బెల్లం పౌడర్ వేసుకుంటామండి అంటే అప్పుడు లడ్డు రాదండి. అప్పుడైనా మనం ఒకసారి మిక్సీ పట్టుకోవాలి, ఎందుకంటే దీనిలో ఉండే ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది. ఆ రిలీజ్ అయ్యి ఆ లడ్డు చేసుకోవటానికి బాగా వస్తుందండి. పల్లీల్లో కొంచెం ఆయిల్ ఎక్కువ, ఆయిల్ శాతం ఉంటుంది కదా, ఆ లడ్డు అనేది చేసుకోవటానికి మనం ఒకసారి గ్రైండ్ చేసుకున్నప్పుడు లడ్డు చేసుకోవడానికి పర్ఫెక్ట్గా వస్తుందండి.
ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. బాగా మిక్స్ చేసుకున్నాక ఇంకా లడ్డూలు ప్రిపేర్ చేసేసుకోవటమే. చూసారు కదా నేను ఎంత ఈజీగా ప్రిపేర్ చేశానో. ఎటువంటి వంట రాని వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి ఈ లడ్డూని. అంత Tasty గా, అంత హెల్దీగా, అంత ఈజీగా కూడా ఉంటుంది ప్రాసెస్. చాలా మంచిదండి ఈ లడ్డు. పిల్లలకు మాత్రం రోజుకు ఒకటి కంపల్సరీ ఒకటి ఇవ్వండి అండి, చాలా పుష్టిగా తయారవుతారు. పెద్దవాళ్ళు కూడా తీసుకోండి. దీనిలో ఉన్న బెనిఫిట్స్ అలాంటివి, ఈ లడ్డూలో ఉన్న బెనిఫిట్స్ అలాంటివి. చాలా ఈజీగా ఉంటుంది కదా, మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ లడ్డూలు చుట్టేసేసుకుందాము. లడ్డు చూసారు కదా, తునిగిపోకుండా ఈజీగా వచ్చేస్తాయి లడ్డూలు. ఈ లడ్డూలు ప్రిపేర్ చేసుకొని ఒక పళ్ళెంలో, ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను నేను. మనం తీసుకున్న కొలతకి చాలా లడ్డూలు అవుతాయండి. మీడియం సైజ్ లడ్డూలు చేస్తున్నాను నేను. ఒక పెద్ద సైజ్ లడ్డూలు అయితే కొంచెం తక్కువ అవుతాయి. నేను మీడియం సైజ్ లడ్డూలు చేస్తున్నాను, ఎందుకంటే మనం ఎక్కువ తీసుకోకూడదు కదా, మళ్ళీ పిల్లలకు మీడియం సైజ్ లడ్డు అయితే సరిపోతుంది. కొంచెం తినే పిల్లలకు ఒక బిగ్ సైజ్ లడ్డు అయితే ఓకే. అందుకని చెప్పి మీడియం సైజ్ అయితే రోజు మనకు డే మొత్తం అందే పోషకాలు ఈ లడ్డూలోనే వచ్చేస్తాయి. అందుకని నేను ఈ లడ్డూలు ఇట్లా ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు చూసారు కదా, నేను ఈ లడ్డూలన్నీ ఇలా ప్రిపేర్ చేసేసుకున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching my videos. Bye bye.